Hi viewers, welcome to Raja's journey. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందుగా వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు ఒక ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయం అనేటువంటి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని మీ అందరికీ చూపించబోతున్నా. నేను నా కుటుంబ సభ్యులతో ఆలయానికి వెళ్ళాము. బట్ నేను చాలాసార్లు వెళ్ళాను. మా కుటుంబ సభ్యులతో ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత వెళ్తున్నా. నేను నేను చేసే జర్నీ ఎలా ఉంటుందో మీ అందరికీ చూపించ, ఎందుకంటే ఈ వీడియో చాలాసార్లు తీసుకున్నాం. నేను నా యూట్యూబ్ ఛానల్ మొదలెట్టింది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఫస్ట్ వీడియో. అందుకే దానికోసం ఒక వీడియో చేయాలని మీ అందరికీ తెలిసే ఉంటుంది తిరుపతి అంతా కాకుండా నేను వెళ్ళే జర్నీ ఎలా ఉందో మీ అందరికీ చూపిస్తా. మొత్తానికి తిరుమల మూడు గంటలకైతే నేను బెంగళూరు నుంచి బస్సు అయితే దిగాను. త్రీ ఓ క్లాక్కి ఇక్కడ గేట్స్ అనేది ఓపెన్ చేసి ఉండు. నైట్ ట్వెల్వ్ థర్టీ నుంచి స్టిల్ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ వరకు గేట్స్ క్లోజ్ చేసే ఉంటాయి. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు ఇక్కడ తిరుపతిలో, శివగడ్ అని. వాడిని తీసుకొచ్చాను పైకి వెళ్దామని, కానీ గేట్స్ అగో క్లోజ్ చేసి ఉన్నాయి. చూస్తున్నారుగా మీరు కూడా. ఆ గేట్స్ క్లోజ్ చేసి ఉండడం వల్ల బయటే వెయిట్ చేసాం త్రీ వరకు. ఇదిగో వీడే మా శివగాడు, తిరుపతి శివ. వీడు ఎప్పుడు తిరుపతి వచ్చినా మామ రామామ రామామ అంటా ఉంటాడు. పోతా ఉంటా వీడి దగ్గరికి. అలాగే అంతసేపు వెయిట్ చేయడం ఏంటని చెప్పేసి
తిరుపతి బస్ స్టాండ్కి సమీపంలో ఒక డార్మెటరీ టైపు ఒక హోటల్లా ఉంది. అది కొత్తగా ఏర్పాటు చేశారు. నేను అక్కడికి వెళ్తున్నాను. నైట్ అంతా బయట ఉండాలని చెప్పేసి అక్కడ వెళ్ళాను. అక్కడ ఒక గంటకి థర్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. నేను అక్కడ టూ అవర్స్ స్పెండ్ చేసి నేను మళ్ళీ రిటర్న్ అయిపోయా. అదిగో నేను వెళ్ళే రూటే ఆ డార్మెటరీ ఉన్న ప్లేస్ చూపిస్తున్నా. ఫుల్ వీడియో అయితే తెలియదు, హాఫే తీశాను జస్ట్ లోపలికి వెళ్ళే వరకు.
బస్కి నేను కొండపైకి వచ్చేసాను. బైకి పైకి వచ్చేసి మేము ఏం చేసామంటే రూమ్స్ తీసుకోలేదు, బట్ దర్శనం అయితే అన్నీ ఉన్నాయి. అమ్మ వాళ్ళకి అర్జిత బ్రహ్మోత్సవ సేవ, అన్నయ్య వాళ్ళకి కళ్యాణోత్సవం. మేము మా చెల్లి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం. బట్ ఆ రోజుకి బ రూమ్ లేవు కాబట్టి నేను క్యూ లైన్లో వెయిట్ చేసి ఒక ఫిఫ్టీ రూమ్స్ అయితే తీసుకున్నాను. వన్ అవర్ వెయిట్ చేశాను. కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్ ఇస్తారు ఈ రూము. నేను ఫైవ్కే వెళ్ళాను పైకి. ఫైవ్కి వెళ్ళి రూమ్ అయితే అలాట్మెంట్కి లైన్లో నుంచున్నాను. భారీ క్యూ ఉంది, చాలామంది ఉన్నారు. రూమ్ దొరుకుద్దా దొరకదా అనుకున్నాను, బట్ రూమ్ అయితే దొరికింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. రూమ్ ఎంత ఉందంటే ఫిఫ్టీ రూపీస్ రూమ్ మాత్రమే ఇక్కడ ఇచ్చింది. ఫిఫ్టీ అండ్ హండ్రెడ్ రూమ్స్ ఉంటాయి. ఇక్కడ ఒక ఆధార్ కార్డు పట్టుకెళ్తే మీకు రూమ్ అలాట్మెంట్ చేస్తారు. రూమ్ అలాట్మెంట్కి లైన్లో క్యూలోకి లోపలికి వచ్చాము. నాకైతే రూమ్కి టోకెన్ అయితే ఇచ్చారు. రూమ్ టోకెన్ ఇచ్చిన తర్వాత మన మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత బయట ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్ దగ్గర స్కాన్ చేస్తే నీకు రూమ్ ఎక్కడనేది అలాట్మెంట్ చేశారని చూపిస్తుంది. మీరు రూమ్ తీసుకుని బయటకు వచ్చే సమయంలో ఎదురుగుంటానే నేను వెళ్తున్నా చూడండి, ఈ రూట్లోనే ఎదురుగుంటా ఆ కటకటాల పక్కన ఇలా ఒక మిషన్ ఉంటుంది, ఏటీఎం మిషన్ లాగా. ఆ మిషన్ దగ్గర మనకిచ్చిన ఒక టోకెన్ని క్యూఆర్ కోడ్ని అక్కడ స్కాన్ చేస్తే మనకి ఏ రూమ్ అయితే ఇచ్చామనేది అక్కడ మెన్షన్ చేస్తారు. నేనైతే క్యూఆర్ కోడ్ని స్కాన్ చేశాను.
నాకు ఎస్ఎంసి కాటేజ్లో రూమ్ అయితే అలాట్ చేయడం జరిగింది. ఎస్ఎంసి కాటేజ్ ఎక్కడా అని వెతుక్కుంటూ పోయా. నేను ఎప్పుడో వెళ్ళానండి ఎస్ఎంసి కాటేజ్కి, టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళా, ఫోర్ ఇయర్స్ అనుకుంటా వెళ్తా మ్యాక్సిమం. నేను రీసెంట్గా ఎప్పుడు వెళ్ళినా వరాహస్వామి గుడి పక్కన పుష్కరంలోకి స్నానం బాగా చేసేసి స్వామివారిని దర్శనం చేసుకుని కొండపైకి వెళ్ళి దాన్ని దర్శనం చేసుకుని వచ్చేయడమే. ఇదేనండి, ఎలా ఉంటాయి వరాహస్వామి గెస్ట్ హౌసెస్ లాంటివి కాకుండా ఇవి ఫస్ట్ కట్టిన గెస్ట్ హౌస్ అనమాట. తిరుపతిలో ఫస్ట్ ఎస్ఎంసి, ఏఎన్సి, సిఎంసి ఇలా ఉంటాయి పేర్లు. నాకైతే ఎస్ఎంసి వచ్చింది. ఎక్కడా ఎక్కడా అని వెతుక్కుంటూ, ఎందుకంటే అమ్మ వాళ్ళు బస్సుకు వస్తున్నారు, నేను ముందు వచ్చేసాను. వాళ్ళకి లగేజ్ కటా ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి ముందుగా నేను రూట్ మ్యాప్ చూసుకుని వాళ్ళని ఈజీగా తీసుకెళ్ళడం కోసం ఇలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ పోగా మొత్తానికి రూమ్ దగ్గరికి అయితే వచ్చాను. రూమ్ దగ్గర కాదు, రూమ్ అలాట్ చేసే ప్లేస్ వరకు. ఇక్కడ ఏదో పార్క్ ఏదో పేరు ఉంది, పేరు చూపిస్తూ ఉన్నాను మీకు. ఇదేనండి ఎస్ఎంసి విచారణ కార్యాలయం. లోపలికి వెళ్ళి టికెట్ తీసుకోవడం జరుగుతుంది. తిరుమల తిరుపతి బస్సులు అయితే మనకి ఇక్కడ నామాల పార్క్, ఈ నామాల పార్క్లో ఉన్న ఎస్ఎంసి కాటేజ్ ఉంటుంది. నాకైతే అడిగాను, మేము ఫైవ్ మెంబ సిక్స్ మెంబర్స్ అండి, టెన్ రూపీ హండ్రెడ్ రూపీస్ room ఇమ్మని. కానీ వాడు అన్నాడు ఫిఫ్టీ రూపీస్ మీకు అలాట్మెంట్ చేశారని చెప్పారు. మా ఫిఫ్టీ రూపీస్ రూమ్ ఎలా ఉంటుందా అనుకుని చాలా భయాందోళనగా వెళ్ళాను. ఫైనల్గా రూమ్ అయితే అక్కడ కీస్ తీసుకున్నాను. కీస్ తీసుకున్న తర్వాత నేనైతే వెళ్ళిపోయాను. మా మమ్మీ వాళ్ళని తీసుకొచ్చిన తర్వాతే వాళ్ళు రూమ్ ఇస్తున్నారు. సింగిల్గా అయితే ఏమన్నారు, ఒకరికి మరియు పెళ్లి కాని వారికి ఏమన్నారు, ఫ్యామిలీని చూపిస్తేనే మాత్రం ఇస్తున్నారు. కాబట్టి నేను మళ్ళీ తిరిగి అమ్మ వాళ్ళని రిసీవ్ చేసుకుని అప్పుడు మళ్ళీ రూమ్కి వచ్చాను.
అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది, స్పేషియస్గా ఉంది రూమ్. యాభై రూపాయలకి చాలా వర్త్ అనిపించింది. గీజర్ ఉంది, twenty four by seven geyser కూడా వస్తుంది. ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ ఫిఫ్టీ రూమ్స్ రూమ్స్ ఎలా ఉన్నాయనేది. మాకు రూమ్ నెంబర్ సి అయితే కేటాయించడం జరిగింది. ఇక్కడ డి కూడా ఉంటుంది, కానీ ఇది చాలా స్పేషియస్గా, ఈ వాతావరణం చాలా చల్లగా కూల్గా ఉంది. ఇంత ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో నేను గత ఐదేళ్ల కిందట వచ్చానండి. మళ్ళీ ఇప్పుడు వచ్చాను. అంటే ఇంత వచ్చాను, నేను రెగ్యులర్గా వస్తూ ఉంటా, బట్ ఇంత దూరం అయితే రాలేదు. ఈ Ram Bagicha and Varahaswamy guest house వద్ద మాత్రమే నేను రూమ్స్ తీసుకునేవాడిని. ఇక్కడ తీసుకోవడం last four years back, and మళ్ళీ ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇప్పుడు తీసుకున్నాను. ఇది పై ఫ్లోర్ ఇచ్చారు, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ కూడా ఉంటుంది. అక్కడ చూడండి పిల్లలు ఆడుకుంటారు కదా, అలా ఒక ఫ్లోర్ ఉంటుంది. పైన మొత్తం ఏబిసిడి అని ఉంటాయి. మొత్తానికి మా అన్న చెల్లి వదిన కూడా కొండెక్కి, మా వదిన అయితే పాపం ఫస్ట్ టైం అండి తనకి పెళ్ళైన తర్వాత చాలా అంటే చాలా బాధతో ఎక్కింది. బట్ బాగానే ఎక్కేశారు. ఆమెకి స్వామివారి అనుగ్రహంతో అయితే ఎక్కేశారు. మా వాడు చూడండి పాపం బరువు బాధ్యతలని మోసుకుంటూ వస్తున్నాడు. మా వదిన, మా చెల్లి, మా డాడీ వాళ్ళు తీసుకొస్తున్నారు. మొత్తానికి వదిన గారు ఎలా ఉందంటే బాగానే ఉందని మరిది గారు అని చెప్పింది నీరసంగా. ఏమోలే వాళ్ళకి నచ్చింది, మా అన్నయ్య కోసం ఎక్కింది. ఇద్దరు హ్యాపీగా పైకి ముగ్గురు వచ్చేసారు. రావగానే పడుకుని పోయారు కూడా. నెక్స్ట్ మేము అయిపోయింది వీడియో. మధ్యలో ఏంటంటే కొన్ని కొన్ని వీడియోస్ తీయలేదు నేను వెళ్ళిన ప్లేసెస్కి. తిరుపతి తిరుమల దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఎంతమంది వచ్చినా సరే నిరంతరం మనకి పెట్టే ఒక అన్నం పెట్టే మహాతల్లి శ్రీ తరిగొండ వెంగమాంబ శ్రీవారు. ఆ మాత దయ వల్ల ఈరోజు మనం తిరుపతిలో ఒక్క రూపాయి పెట్టకుండా భోజనం చేస్తున్నామంటే చాలా గ్రేట్. ఎంతమంది వచ్చినా, కొన్ని లక్షల మంది రోజుకి ఎంతమంది వచ్చినా ఉదయం ఆ ఏడు గంటల నుంచి పది గంటల వరకు టిఫిన్, మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు భోజనం, రాత్రి ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు భోజనం అయితే ఏర్పాటు చేస్తున్నారు. మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఒక సెల్ఫీ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే కుదరలేదు ఫోటోలు తీసుకోవడానికి, అంత గజిబిజి గజిబిగా రెండు రోజుల ప్రయాణం ఇది. ఈ రెండు రోజుల ప్రయాణంలో ఏమేమి చూడాలి, ఎలా ఎలా చూడాలనే ప్లాన్లో ఉండిపోయాం. ఫోటోలు అయితే లేదు, మనమైతే ఆగం కదా మరి మన వ్యూస్ కోసం, నా కోసం. అండ్ తిరుపతి చాలామంది రాలేదు. నా ఫ్రెండ్స్లో, నా స్నేహితుల్లో కూడా మూడో తరగతిలో వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఐదో తరగతిలో వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం కూడా ఈ స్పెషల్ వీడియోని తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. తిరుపతి మీరు అందరూ చూసే ఉంటారు, బట్ నేను తీసే వీడియో అంటే నేను జర్నీ ఎలా ఉన్నాను, నేను జర్నీ ఎలా జరిగింది అనే దానిపై నేను వీడియో తీశాను. మీకు కూడా నెక్స్ట్ వీడియోలో ఎక్కడ ఏముందనేది ఇంకో వీడియో ఉన్నది. ఆ వీడియోలో తిరుపతిలో శ్రీమలి శ్రీ శ్రీవారి ఆలయం చుట్టూ ఉన్న ఆలయాలు ఏమున్నాయనే వీడియోని మీకు చూపించబోతున్నాను. ఏమేనండి తరిగొండ వెంగమాంబ శ్రీవారు, ఈమె దయ వల్ల మనందరం తిరుపతిలో రెండు పూట్ల భోజనం చేస్తున్నాం. మొత్తానికి భోజనం హాల్ అయితే నిండిపోయింది. వెళ్ళాం లోపలికి.
రైస్, పచ్చడి, స్వీట్, కర్రీ వేయలేదండి. మధ్యాహ్నం కొంచెం డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అయింది. కర్రీ ఎందుకు వేయలేదని అడిగాము, బట్ వాళ్ళు అయిపోయిందని చెప్పారు. సాంబార్ అయితే వచ్చింది. సాంబార్ కూడా చాలా బాగుంది. సాంబార్ అండ్ మజ్జిగ ఒక టైమే వేస్తారండి. వాళ్ళు వచ్చే వరకు మనం వెయిట్ చేయాల్సిందే, తప్పదు. ప్రసాదం కదండి, చాలా బాగుంది, బాగా వడ్డించారు, చాలా హ్యాపీగా తిన్నాము. అన్నం మాత్రం ఎవరు వేస్ట్ చేయొద్దు. ఒకవేళ తిరుపతి వెళ్ళినట్లయితే మీకు ఎంత కావాలో అంతే వేస్ట్ చేసుకుని మీరు ఈ భోజనం చేయవలసిందిగా ప్రతి ఒక్కరూ తిరుపతి వెళ్ళిన వాళ్ళు రోజుకు ఒక్కసారైనా సరే తరిగొండ వెంగమాంబ శ్రీ అన్నదాన సత్రంలో ఒక్కసారైనా భోజనం చేయండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. అలా భోజనం అయిపోయింది. ఇంకా మళ్ళీ బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర నుంచి అలా అలా చూసుకుంటూ స్వామివారి మాడవీధిలోకి వెళ్తున్నాం. ఈ మాడవీధుల్లో చెప్పులు వేసుకోకూడదండి. ఈ మాడవీధులు ఉంటాయి, స్వామివారి నాలుగు మాడవీధులు ఉంటాయి. ఆ మాడవీధిలో మాత్రం చెప్పులు వేసుకుని తిరగరాదు, మహాపాపం. ఎందుకంటే స్వామివారు ఎప్పుడు ఈ సాయంత్రం సమయంలో ఊరేగింపుతో, అలాగే మనకి రథసప్తమికి, వార్షిక బ్రహ్మోత్సవాలకి ఈ స్వామివారు ఈ లోపలికి తిరుగుతూ ఉంటారు. అలా
ఇకపోతే భూవరాహ స్వామివారు ఈ ఆలయం విష్ణు అవతారమైన వారాహావతారానికి అంకితం చేసిన ఆలయం ఇది. ఇది శ్రీవారి వెంకటేశ్వర ఆలయం కంటే పురాతనమైన ఆలయమని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం స్వామివారి పుష్కరిణికి ఉత్తర ఒడ్డున ఉంది. సాంప్రదాయం ప్రకారం మొదట నైవేద్యం భూవరాహ స్వామికి ముందు ఇచ్చి ఆ తర్వాత ప్రధాన ఆలయంలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఇస్తారు. సాంప్రదాయం ప్రకారం భక్తులు ముందు ఈ వరాహస్వామిని దర్శనం చేసుకుని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలని పురాణాలు చెప్తున్నాయి.
అది రథం అండి, స్వామివారి రథం ఉత్సవం. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే తిరుమల శ్రీవారి బస్సులు అయితే ఉచితంగా ఉన్నాయి ఇక్కడ. ఏపీఎస్ఆర్టీసీ కాకుండా తిరుమల తిరుపతి తిరుమల దేవస్థానం కొండపై శ్రీవారి రథాలు అయితే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే బస్సులు యూజ్ చేసుకుని మీరు మాత్రం వెళ్ళండి. ప్రతి ఒక్కరు కోట్లాది మంది భక్తులకి కలియుగ ప్రత్యక్ష దైవం అంటే ఎంతో అభిమానం. ఆ ద ఆయన దర్శనం పది సెకండ్ల కోసం ఎంతోమంది కాలినడకన వస్తుంటారు, బస్సులో వస్తుంటారు. సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులకి ఆయన దర్శనం ఎంతో మహాభాగ్యం. అలాగే మాకు కూడా రెండు రోజుల పాటు తిరుపతిలో ఉండి ఆ స్వామివారి దర్శనం అయితే చేసుకుంటున్నాం. ఇది స్వామివారి దగ్గర ఉండే ఒక లేపాక్షి ఎదురుగుంటూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫోటోలు తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది నైట్ టైము. తిరుమల తిరుపతిలో నైట్ టైం ఎలా ఉంటుందో మీరు నెక్స్ట్ కంటిన్యూ వీడియోలో చూడండి. వీడియో అయితే ఎవరు తప్పనిసరిగా స్కిప్ చేయకుండా చూడండి. ఏదో సోది చెప్తున్నాను అనుకోకుండా నార్మల్గా బాగుంటుంది అనుకుంటున్నాను. నా కోసం కాదు, ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటారు కోసం, వారి కోసమే నేను ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది.
ఇవి మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లు. మీరు ఏదైనా షాపింగ్ చేసుకోవాలంటే లేపాక్షి ఎదురుగుంటా కిందకి ఒక ద్వారం ఉంటుంది, అండర్ గ్రౌండ్ పాస్. అక్కడ నుంచి వెళ్తే లేపాక్షి కింద నుంచి షాపింగ్ కాంప్లెక్స్కి అయితే వెళ్తారు. అక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. మేము నైట్ టైం టిఫిన్ చేయనా కానీ బయటికి వెళ్ళాము. నైట్ టైం తీసిన వీడియో ఇది తిరుపతిలో, I mean తిరుమలలో. కొత్త జంట అంటే మా అన్న వదిన, మా వదినకి అన్నీ చూపిస్తున్నాడు అన్న తీసుకెళ్ళి. మా అన్న మా వదిన ఫస్ట్ టైం నడిచి వచ్చింది, అన్నీ చూసింది, చాలా బాగా ఎంజాయ్ చేసింది, ఎక్స్పీరియన్స్ బాగుంది అనిపించింది. ఇది అండర్ పాస్, కింద నుంచి వెళ్తే ఇక్కడ సుపథం దగ్గరికి వెళ్తాము డైరెక్ట్గా, అంటే ప్రత్యేక దర్శనం దగ్గరికి వెళ్తాము, స్వామివారి టెంపుల్ దగ్గరికి వెళ్తాము, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ అండర్ పాస్లో లోపలికి వెళ్తే గమనించాలి, లేపాక్షి దగ్గర ఒక అండర్ పాస్ ఉంటుంది. అందులోంచి వెళ్తే మీరు వైకుంఠం కాంప్లెక్స్ you one two అలా ఆ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇవన్నీ షాపింగ్ కాంప్లెక్స్లు. మీకు నచ్చితే షాపింగ్ చేసుకోండి. షాపింగ్ అంటే రకరకాలు ఉంటాయండి. మా అన్నయ్యని అడిగాను, అన్నయ్య వదినకి ఏమైనా కొంటామంటే ఏమి కొనను ఏమి కొనను అని చెప్పాడు. చాలా అంటే చాలా ఉంటాయి ఐటమ్స్, అన్నీ కింద వేసి ఉంటాయి. చూడండి వీళ్ళందరూ ఎలా అమ్ముకుంటారు. ఇప్పుడు సీజన్ తక్కువలో ఉంది, పబ్లిక్ కూడా అంతగా లేరు. అందుకే మాకు కూడా చాలా హ్యాపీగా ఫ్రీగా తిరగనిపించింది. లేకపోతే ఒక తిరుపతి అంటే సాధారణంగా ఖాళీ ఉండదు. మేము వచ్చిన రోజుల్లో శని ఆది సోమవారం కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది ఏమో అనిపించింది. ఇదంతా కాంప్లెక్స్. టీటీడీ వారు జలప్రసాదాన్ని అయితే ప్రతి ఒక్కరికి అందజేస్తారు. మీరు వాటర్ బాటిల్ తీసుకురాకండి, ప్లాస్టిక్ నిషేధించడం జరిగింది కొండపైన. ఓన్లీ గాజు బాటిల్స్, నార్మల్ బాటిల్స్ అయితే. మేము టిఫిన్ చేసేసాం. టిఫిన్ చేసిన తర్వాత బాదంగిరి స్పె బాదం పాలు ఇక్కడ చాలా స్పెషల్గా ఉంటాయి బాదం పాలు అంటే ఎక్కడైనా సరే. నేనైతే బాదం పాలు తాగాను, మీరు కూడా ట్రై చేయండి తిరుపతి వచ్చినప్పుడు.
ఇదండి తిరుపతి తిరుమల దేవస్థానం ప్రాంగణంలో ఈ షెడ్లు ఉన్నాయి చూసారా, అవి రీసెంట్గా మాత్రమే వేశారండి. ఇంతకు ముందు నేను వచ్చినప్పుడు లేవు. అంటే వన్ టూ మంత్స్ బ్యాక్ వచ్చాను, లేవు. వైకుంఠ ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనానికి మళ్ళీ ఇప్పుడు వేశారు. నమో నారాయణ. ఇప్పటివరకు నేను వన్ డే నేను ఏం చేశానో చూపించాను. నెక్స్ట్ వీడియోలో మా దర్శనం ఎలా ఉంది, తర్వాత చుట్టుపక్కల ఆలయాలు చూపించబోతున్నా. Bye friends.